మహేష్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ గౌడ్ గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. మహేష్ అన్న, మహేష్ అన్న, మహేష్ అన్న, మహేష్ అన్న, వినయ్ రెడ్డి.
మహేష్ కుమార్ నాయకత్వం, మహేష్ కుమార్ నాయకత్వం. Congress party, Congress party,
Congress party, Congress party. Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ గౌడ్ గారి నాయకత్వం.
నా పేరు నేరెళ్ళ లక్ష్మణ్ గౌడ్. నేను గత ముప్పై సంవత్సరాలుగా మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో ఆయన సహచరుడిగా, ఆయన కార్యకర్తగా, ఆయన కనుసన్నలో పనిచేసినాం. రాజకీయ జీవితంలో ఒక మామూలు కార్యకర్త స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించడం నిజంగా అభినందనీయము. ఇది కార్యకర్తల మనోభావాలను మరింత పటిష్టం చేసింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఒక సామాన్య కార్యకర్త కూడా రాష్ట్ర నాయకుడు అవుతాడు, రేపు జాతీయ నాయకుడు అవుతాడు అన్నటువంటి సంకేతాన్ని ఈ రాష్ట్ర ప్రజలకి కాంగ్రెస్ పార్టీ అది అధిష్టానం అందించింది. దీనివల్ల అధిష్టానికి అధిష్టానానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మహేష్ గౌడ్ గారికి ఈరోజు ఈ పదవి రావడం ఆయన యొక్క సిన్సియారిటీ, ఆయన కష్టానికి ఫలితం. మరియు ఆయన ఆయన నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆయనలో ఉన్న ఓర్పు, పట్టుదల, అంతేకాకుండా ఒక వినయ విధేయతోటి పార్టీకి అంకితమై పనిచేయడం వల్ల ఇలా ఈ స్థాయికి వచ్చింది. భవిష్యత్తులో ఒక సామాన్యుడు, ఒక బీసీ బిడ్డ ఈ రాష్ట్రంలో మరింత ఉన్నత పదవులు అధిరోహించి ఈ రాష్ట్ర ప్రజలకు సామాన్య కర్త కార్యకర్తలకు అండగా నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఆయన సంపూర్ణ ఆరోగ్య ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ఉంటాను. అయితే ఈరోజు ఏంటంటే సుమారు యాభై కార్లలో ఇక్కడ నుంచి ర్యాలీగా నందిపేట మండలం నుంచి బయలు బయలుదేరడం జరిగింది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మామూలు ఎన్ఎస్ఐ విద్యార్థి నాయకుడి స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా ఎదగడం వల్ల ఈ ఈరోజు రాష్ట్రంలో ఏమంటే ఒక సామాన్య కార్యకర్త కూడా కాంగ్రెస్ పార్టీలో తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రజలకు ఒక సంకేతం వెళ్ళింది.
రమణ కొద్దిగా భాయ్.
బీసీలకు కూడా ఇలా పార్టీ ఖచ్చితంగా అండగా ఉంది. ఈ బీసీ బిడ్డను గుర్తించి బీసీకి నాయకత్వానికి పట్టం కట్టింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు అట్టడు ఉన్నవారు, అట్టడుగు ఉన్నటువంటి వర్గాల వారు కానీ బీసీ వర్గాల వారు రేపు రేపటి దినంలో తప్పకుండా మహేష్ కుమార్ గౌడ్ గారు వెంబట ఉంటారని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాం.
నా పేరు చింతల కృష్ణగౌడ్, నందిపేట మండల కేంద్రానికి చెందిన సంబంధించిన వ్యక్తిని, కాంగ్రెస్ కార్యకర్తను. ఈరోజు రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా నియమితులైనటువంటి శ్రీ బ్రహ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రమాణ స్వీకారోత్సవానికి శ్రీ నేరెళ్ళ లక్ష్మణ్ గౌడ్ గారి ఆధ్వర్యం లోపల దాదాపుగా యాభై కార్లలో ఒక రెండు వందల మంది కార్యకర్తలము మేము ఆయన ఆధ్వర్యం లోపల హైదరాబాద్కు తరలి వెళ్ళడం జరుగుతున్నది.
మాజీ ఎంపీటీసీలను
అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ అనే వ్యక్తి సామాన్య ఎన్ఎస్ఐ కార్యకర్తగా NIZAMABAD జిల్లా కేంద్రంలోని సామాన్య ఎన్ఎస్ఐ కార్యకర్త నుంచి జిల్లా అధ్యక్షుడిగా, అదేవిధంగా రాష్ట్ర ఎన్ఎస్ఐ అధ్యక్షుడిగా, అదేవిధంగా అంచెలంచెలుగా నేషనల్ యువజన కాంగ్రెస్ కమిటీ జనరల్ సెక్రటరీగా, అదేవిధంగా పిసిసి జాయింట్ సెక్రటరీ జనరల్ సెక్రటరీగా, ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా నియమితులైనందుకు ఈ యొక్క ఉదాహరణ ఏందని చెప్పంటే కాంగ్రెస్ అధిష్టానం అనేది, కాంగ్రెస్ పార్టీ అనేది, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం అనేది ఏంటంటే కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని చెప్పని ఈరోజు ఈ సందర్భంగా నిరూపించడం జరిగింది. మరి అట్లాంటి బీసీ ముద్దు బిడ్డకు ఇలా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టడానికి అనుమతి ఇచ్చినటువంటి, ఆదేశాలు ఇచ్చినటువంటి కేంద్ర అధిష్టానానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక బీసీ బిడ్డకు దక్కిన న్యాయానికి మేమంతా రుణపడి ఉంటామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గము సరైన నిర్ణయం తీసుకున్నది అనటానికి ఇది ఒక నిదర్శనము. మరి మహేష్ గౌడ్ అన్నకు మాకు నందిపేటకు అవినాభావ ముప్పై నలభై సంవత్సరాల నుంచి అవినాభావ సంబంధాలు ఉన్నాయి. తన ఎన్ఎస్యుఐ జిల్లా నుంచి రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పటి నుంచి మరి ఒక పరి డిచ్పల్లికి ఎమ్మెల్యే నిలబడ్డప్పటి నుంచి తన ఇన్ఛార్జిగా ఐదేళ్ళ నుండి తర్వాత కూడా ఎవరు ఇన్ఛార్జ్ ఉన్నా తన మమ్మల్ని ఎప్పటికీ మరవలేదు, మేము తనను ఎప్పటికీ మరవలేదు. మరి తనకు ఈరోజు న్యాయం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్త నుంచి ఈ స్థాయికి ఎదగటానికి అవకాశాలు ఉంటాయి అని కార్యకర్తలకు ఇది నిరూపితమైన విషయము. మరి ఒక ఎస్సీ బిడ్డగా దేశ అధ్యక్షుడు, ఒక రాష్ట్ర అధ్యక్షుడుగా బీసీ బిడ్డ, ఈ అవకాశాలు మరి అన్ని పార్టీల్లో జరిగాయి. ఎందుకంటే మనకు గుర్తు ప్రాంతీయ పార్టీల్లో ఇటువంటి అవకాశాలు ఎవరికి రావు. కుటుంబ పరిపాలనలు కుటుంబమే ఉంటాయి. కానీ ఇది కాంగ్రెస్ పార్టీలో సాధ్యమవుతుంది. ఈరోజు తన కష్టానికి గుర్తింపుగా అధిష్టాన వర్గము మరి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చడం చాలా సంతోషమైన విషయము. మరి మేము అధిష్టాన వర్గానికి ధన్యవాదాలు తెలుపుతూ మహేష్ అన్నకు ఎల్ల వేళలా ఎన్నప్పుడు ఎంబటి ఉంటామని మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఒక యాభై కార్లతోని నందిపేట మండలం నుంచి తన అభిమానులము, కార్యకర్తలము, సీనియర్ నాయకులు అందరూ ఈరోజు మరి సంతోషంగా హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. ఇది చాలా సంతోషమైన విషయం తెలియజేస్తుంది.
ఈరోజు మా నందిపేట మండలం నుంచి మా కొండూరు గ్రామం, నేను ఒక డీసీసీ డెలిగేట్ని. ఈరోజు మా మహేష్ అన్న గారికి పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చినందున మేమందరం కూడా ఎంతో సంతోషంగా ఉత్సాహంగా పరుగులు వేస్తూ ఈ నందిపేట మండలం నుంచి నిజామాబాద్ నుంచి నిజామాబాద్ నుంచి హైదరాబాద్కు తరలి వెళ్ళడం మహేష్ అన్న గారు చేసినటువంటి సేవల్ని మేము ఎల్లవేళలా మర్చిపోకుండా ఈ కార్యక్రమంలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ ఎప్పటికీ మహేష్ అన్న వెంట ఉంటూ మేము ముందంజగా వెళ్తామని చెప్తూ, మరి అదేవిధంగా ఈ కార్యక్రమం పిలిపించినటువంటి మన లక్ష్మణ్ గౌడ్, నేరేళ్ళ లక్ష్మణ్ గౌడ్ అన్నగారికి మేము అందరం కలిసి నందిపేట మండలం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మహేష్ అన్న గారికి పదవి ఎన్ఎస్ఐ నుంచి ఒక మామూలు కార్యకర్త నుంచి చిన్న స్థాయి గ్రామం నుండి ఈరోజు మన పిసిసి అధ్యక్షుడు కావడం ఎంతో గర్వకరం. అందుకు సహకరించినటువంటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి మేము రుణపడి ఉన్నాం. రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాబట్టి ఈరోజు ఎంతో మాకు సంతోషం ఉంది. ఇక్కడ నుండి మా మహేష్ అన్న నిజామాబాద్ ముద్దు బిడ్డ టైగర్ ఇప్ప నిజామాబాద్ నుంచి పిసిసి అధ్యక్ష పదవి వచ్చినందుకు మేమందరం సంతోషిస్తూ
ఓకే.
తెలియజేస్తున్నాం.
ఐలాపూర్ అధ్యక్షుడిని. ఈరోజు మన నిజామాబాద్ ముద్దుబిడ్డ అయినటువంటి మహేష్ కుమార్ అన్నకు ఎన్సిసి ఎన్సిసి అధ్యక్షుడు ఒక పదవి నుంచి ఈరోజు మన రాష్ట్ర పిసిసి అధ్యక్ష పదవి వచ్చినందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. మళ్ళీ మన నిజామాబాద్ ముద్దుబిడ్డ అయినటువంటి మహేష్ అన్నకు ఒక పెద్ద పదవి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మహేష్ అన్నకు పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చినటువంటి మన రాహుల్ గాంధీ గారికి, అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారికి మా నిజామాబాద్ డిస్టిక్ తరపున, అలాగే మా నందిపేట మండల తరపున మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మా నందిపేట మండలం నుంచి మేము లక్ష్మణ్ అన్న గౌడ్ ఆధ్వర్యంలో నిజామాబాద్ మన హైదరాబాద్కి ఒక యాభై కార్లలో సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది బయలుదేరినాము. మాకు ఈ లక్ష్మణ్ మన మహేష్ అన్నకు మేము నిజామాబాద్ డిస్టిక్ నుంచి అలాగే నందిపేట మండలం నుంచి మేము కృతజ్ఞతలు తెలియ తెలియజేసుకుంటున్నాము.
నందిపేట మండలం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మన కొత్తగా ఎన్నికైన మన పిసిసి అధ్యక్ష అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గారి గారికి ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి ఈ కార్యక్రమానికి మేమందరం హాజరవుతున్నాము. ఈ హాజరయ్యే కార్యక్రమానికి మా అందరినీ వెంట పెట్టుకొని మాకు పెద్ద దిక్కుగా మాకు అన్ని వేళల్లో సాయం చేస్తూ, ఇంతకు మూడు ముందు కూడా అన్న ఎమ్మెల్సీ అయినప్పుడు కూడా మాకు అండదండాలుగా ఉంటూ కార్యకర్తలను మా నందిపేట మండలంలో కాపాడుతూ మాము ఇలాంటి కార్యక్రమాలను ముందటుండి నడిపిస్తున్న మన లక్ష్మణ్ గౌడ్ గారి అన్నగారికి ధన్యవాదాలు. ఈరోజు కూడా మేము లక్ష్మణ్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ ప్రయాణంలో అన్న ప్రమాణ స్వీకారానికి వెళ్తున్నాం కాబట్టి అక్కడ వచ్చిన అందరికీ, ఇక్కడున్న కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీడియా మిత్రులకు కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై.